హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇది సెవెంటీన్త్ రోజు అండి. బ్లాగ్స్ కొంచెం లేట్ అవుతున్నాయి, ఎందుకంటే మేము ఇంకా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం వలన బ్లాగ్స్ అయితే లేట్ అవుతున్నాయండి. ఇంకా మా పాపది బర్త్డే వచ్చేసి సిక్స్టీన్త్ అండి. మా మ్యారేజ్ డే సెవెంటీన్త్ రోజు అండి. ఇంకా సిక్స్టీన్త్ రోజు మేము సంకష్టి వచ్చింది కదా అని వినాయకుని ఆలయానికి అయితే వెళ్ళినామండి. లక్ష్మీ గణపతి ఆలయం నస్పూర్లో ఉంటుంది. ఇంకా ఈరోజు మా మ్యారేజ్ డే కదా, ఇంకా ఎప్పుడైనా కూడా మ్యారేజ్ డే రోజు సుందిల్ల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తామండి. ఇంకా నేను, మా వారు, మా అక్క వాళ్ళ కూతురు, మా మన్మరాలు అందరం అయితే రెడీ అయినామండి గుడికి వెళ్ళడానికి. ఇంట్లో మనం ఏదన్నా పండగ అయినా, పుట్టినరోజు అయినా, పెళ్లి రోజైనా ఇంకా పూజ అయితే కంపల్సరిగా చేసుకొని ఒక కొబ్బరికాయ అయితే కొట్టుకొని ఇట్లా ఇంట్లో అయితే పూజ చేసుకొని బయలుదేరుతాం కదా. ఎప్పుడు పండగ అయినా కొబ్బరికాయ మా వారే కొడతాడండి. ఇక్కడనైతే సమ్మక్క సారలమ్మను కూడా మాఘమాసం కదా, అందుకే నిత్యం అయితే పూజ చేస్తూనే ఉంటామండి. ఇంకా మా వారికి ఇష్టమైన దేవుడు సమ్మక్క సారలమ్మ కూడా. నేనైతే ఇంకా నేను మా వారు అయితే ఇలా రెడీ అయినామండి. ఇదైతే మా ట్వంటీ అయితే యానివర్సరీ అండి. మీరందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేయాలి. ఇంకా మా పాపకు కూడా చాలా మంది అయితే విషెస్ చెప్పారండి. ఇంకా వారందరికైతే పేరు పేరున ధన్యవాదాలండి. మా పాప ఈసారి అయితే మాకు మ్యారేజ్ డేకి లేదండి. పోయిన ఇయర్ కూడా పాప హాస్టల్లో ఉన్నా ఇంకా వెళ్ళడానికి వీలైంది, కానీ ఇంకా ఈసారి అయితే వీలు కాలేదండి వెళ్ళడానికి కూడా. ఎందుకంటే అక్కడ అవుటింగ్ లేదన్నారు కాబట్టి ఇంకా మనకి ముందే మెసేజ్ పెట్టారు కాబట్టి వెళ్ళడం వీలు కాలేదండి. ఇంకా నేను, మా అక్క కూతురు, మా వారు అందరం అయితే ఇప్పుడు టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం. ఎప్పుడైనా మనం వీలైనన్న సార్లు అయితే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. మేమైతే ప్రతి ఇయర్ ఇట్లా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తామండి మ్యారేజ్ డే రోజు. ఇంకా మ్యారేజ్ డే అయినా ఎప్పుడైనా కొంచెం ఏదైనా పండగలప్పుడైనా మా కార్ పూజ కూడా ఎక్కువ సార్లు అయితే అక్కడనే చేపిస్తామండి. ఇంకా అందుకే మేమైతే ఎక్కువ సార్లు అదే టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటామండి. ఎక్కువ సార్లు విష్ణు ఆలయాలకు వెళ్తే చాలా మంచిదండి. లక్ష్మీ నరసింహస్వామి టెంపులే కాకుండా ఇంకా రామాలయం కానీ, ఇంకా నారాయణ లక్ష్మీనారాయణ టెంపుల్ కానీ ఇట్లా వెళ్తే చాలా, కృష్ణుని ఆలయాలకు కానీ వెళ్తేనైతే చాలా మంచిదని అంటారండి. ఇంకా మార్నింగ్ మార్నింగే వెళ్తున్నామండి. అయినా ఎండ అయితే బీభత్సంగా ఉంది చూస్తుంటే. మార్నింగ్ సెవెన్ థర్టీకి అట్లా వెళ్తున్నాం, ఎందుకంటే తొందరగా రావచ్చు కదా. ఒక ఫంక్షన్ కూడా వెళ్ళేది ఉందండి మా ఇంకా మా ఆడపడుచు వాళ్ళ కూతురికి. ఇంకా ఈరోజు సార వస్తున్నారు, అక్కడికి వెళ్ళాలి. ఇంకా వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం కూడా ఉంది, వెళ్ళాలని తొందరగానైతే వెళ్తున్నామండి. ఇంకా వెళ్ళేటప్పుడు తెలిసిందే కదా, పువ్వులు, పండ్లు, ఇంకా దేవుడికి మాల కంపల్సరీ అయితే తీసుకొని వెళ్తాం కదా.
ఇంకా వెళ్ళేటప్పుడు దారిలోనే అవన్నీ అయితే తీసుకొని అయితే బయలుదేరినామండి. ఇంకా రెండైతే టెంకాయలు తీసుకున్నామండి. మా అక్క వాళ్ళ కూతురు కూడా ఒక్కటి తీసుకుంది, వాళ్ళు కూడా కొట్టడానికని. ఇంకా మార్నింగే బయలుదేరినామండి. ఇంకా మాకైతే దగ్గరలోనే ఉంటుందండి సుందిల్ల గ్రామం ఇది. ఈ దేవాలయానికైతే నేను చాలా సార్లు వచ్చిందండి. వీడియో కూడా చాలా సార్లు మీకైతే షేర్ చేసిన. ఇక్కడ గుడికి వస్తే కూడా చాలా ప్రశాంతంగానైతే అనిపిస్తుందండి. ఎందుకంటే పచ్చని పంట పొలాల మధ్యన ఈ గుడి అయితే ఉంటుందండి. ఇక్కడ మనం రావాలనుకొని కూడా ఎప్పుడు రాలేమట అండి. దేవుడు ఇంకా మనల్ని రావా రప్పించుకోవాలని ఉంటేనే వస్తారని ఇక్కడనైతే పండితులు అయితే అదే చెప్తా ఉంటారండి. ఎక్కువ సార్లు కూడా మేము ఒక వస్తాము అని మళ్ళీ ఆగిపోయిన రోజులు కూడా ఉన్నాయండి. కానీ ఎప్పుడైనా మ్యారేజ్ డే అయితే కంపల్సరీ వస్తామండి ఇక్కడికి. చూడండి, పచ్చని పొలాల మధ్యన ఈ గుడి అయితే ఉంటుంది. గుడి ఎంట్రీ అయితే ఇలా ఉంటుందండి. ప్రతిరోజు కూడా ఇక్కడ వాహన పూజలు, ఇంకా బండి బైకులు కానీ ఏమన్నా వాహనాలు కొత్తవి తీసుకున్న పాతవి తీసుకున్న ఏవైనా ఇక్కడనైతే పూజలు అయితే చేస్తూనే ఉంటారండి. గుడి కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. మేమైతే చాలాసార్లే వస్తూ ఉంటామండి. వీలైనన్న సార్లు విష్ణు ఆలయాలను దర్శనం చేసుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉంటారు కదా. ఇంకా అందుకే మేమైతే దగ్గరగా ఉంటుంది కదా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని ఎక్కువ సార్లు అయితే ఇక్కడికే వస్తూ ఉంటామండి. మా పాప హాస్టల్ నుండి వచ్చినప్పుడు కానీ, ఇంకా ఏదైనా పండగలో కానీ, శ్రావణంలో కానీ, కార్తీక మాసం కానీ, ఇంకా మాఘమాసం అయితే ఇప్పుడు ఇంకా స్వామివారి మాసమే కదా. ఇప్పుడు కూడా మా పె పెళ్ళి ఎప్పుడు మాఘమాసంలో వస్తుంది కాబట్టి మేము ప్రతి మాఘమాసంలో కూడా దర్శనానికి అయితే వస్తామండి. ఇక్కడనైతే మనం గజస్తంభం దగ్గర మొక్కుకొని ఇంకా మూడు ప్రదక్షిణలు చేసుకొని దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాలండి. ఏదైనా కోరిక నెరవేరుతుందని అయితే చాలా మంది చెప్తూ ఉంటారు. ఎక్కడనైనా ఒక్కొక్క గుడికి ఒక్కొక్క మహిమ ఉంటుందండి. ఒక దగ్గర మొక్కుకొని ముడుపు కట్టడం, ఒక దగ్గర ప్రదక్షిణలు చేయడం, ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ప్రాధాన్యత అయితే ఉంటుందండి. ఇక్కడనైతే చాలా మంది ముడుపులు కూడా కడతారండి. అక్కడ రావి చెట్టుకు ఉంటాయి కదా, మొక్కుకొని ముడుపు కడితే కూడా ప్రతి కోరిక నెరవేరుతుందని కూడా చెప్తా ఉంటారండి. మూడైతే ప్రదక్షిణలు చేసినాం. ఇంకా మా మన్మరాలు అయితే మాతోటే తిరుగుతూ ఉంటుందండి. ఇంకా మా పాప లేదు కదా అని ఇంకా వీళ్ళైతే మా మ్యారేజ్ డేకి ఉండడానికి అయితే వచ్చిరండి. ఇంకా ముందు రోజే మా అక్క కూతురికి మటలు చేపించినాం కదా, ఇంకా ఈ రోజు కూడా మ్యారేజ్ డే ఉందని ఇక్కడ ఉండిపోయారు. మేము వచ్చేసరికి అయితే పంతులు గారు ఇంకా ఇప్పుడే పూజ చేసుకొని అయితే ఇంట్లోకి వెళ్ళిరట. ఇంకా పక్కనే వాళ్ళ ఇల్లు ఉంటుంది కాబట్టి అక్కడికైతే వెళ్ళిరండి. కాసేపు అయితే అక్కడ కూర్చున్నాం. పక్కనే లక్ష్మీ అమ్మవారు ఉంటుంది కదా, లక్ష్మీ అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నామండి.
గుడి కూడా చాలా పురాతనమైనదండి. ఒక ఒక నైన్ హండ్రెడ్ ఇయర్స్ ఎబవ్ ఉన్నదని చెప్తా ఉంటారండి. నాకు కూడా అంతగా అంకె అయితే తెలియదు కానీ చాలా ఇయర్స్ క్రితం గుడి అండి. ఇంకా దాన్ని అలానే ఉంచిరండి. లోపల మాత్రం ఇట్లా గుహలా ఉంది. ఇంకా బయట అయితే కొంచెం డెవలప్ చేసిరు కానీ లోపల మాత్రం స్వామీజీది అయితే లోపల గుహలాగానే ఉంటదండి. ఇక్కడనే పంతులు గారు వచ్చారు. అర్చన టికెట్ కూడా తీసుకున్నామండి. అర్చన చేయించుకొని ఇంకా పూజ అంతా అయిపోయినాక కొబ్బరికాయ అయితే బయటనే కొట్టడం అండి ఎక్కడనైనా కూడా గుడిలో. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి కాసేపు అయితే ఇంకా దేవుడి సన్నిధిలో కూర్చుంటేనే మనకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇదేనండి రావి చెట్టు, ముడుపులు కట్టుకునే చెట్టు అయితే చాలా మంది అయితే ఇక్కడ ముడుపులు కడతా ఉంటారు. ఇంకా పిల్లలు లేకున్నా, పెళ్లి సంబంధాలు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ స్వామీజీని అడిగి పూజ చేయించుకొని అయితే ముడుపులు అయితే కడతా ఉంటారండి. ఇంకా మేమైతే పూజ అంతా అయిపోయినాక చాలాసేపు అయితే అక్కడనే కూర్చున్నామండి. కొంచెం ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కదా గుడిలో కూర్చుంటే. ఇంకా నేను మా అక్క కూతురు మాట్లాడుకుంటూ అయితే అక్కడే కూర్చున్నాం. ఇంకా మా వారైతే అయ్యగారితో మాట్లాడుతూ ఇంకా పక్కనైతే కూర్చున్నారండి. ఇప్పుడే పెద్ద అయ్యగారు అయితే వచ్చిరండి. మేము పూజ చేయించుకున్నప్పుడు వాళ్ళ ఇంకా వేరే చిన్న అయ్యగారు ఉన్నారండి, వాళ్ళ అబ్బాయి. ఇంకా పెద్ద అయ్యగారు వచ్చిన తర్వాత ఇంకా ఈరోజు మా మ్యారేజ్ డే అని ఆ అయ్యగారి దగ్గర కూడా మేమైతే ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. ఇంకా వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు కూడా చాలా మంది అయితే వాళ్ళను ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా అడిగి ముడుపు కట్టుకోవడానికి అయితే అడుగుతూ ఉంటే ఇంకా మేమైతే చూస్తూ అక్కడనే కూర్చున్నామండి చాలాసేపు. ఇంకా ఇంటి దగ్గర మాటలు మాట్లాడుకుంటూ ఇంకా చూస్తుంటే మా మనవరాలు అయితే మమ్మల్ని తెలియకుండానే వీడియో అయితే తీసిందండి. ఇంకా నేను కూడా చిన్నగానైతే షేర్ చేసిన. ఇంకా ఇక్కడనేనండి పెద్దయ్య గారు వచ్చిండ్రు. వాళ్ళనైతే ఇంకా అందరూ అయితే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే అడిగి ముడుపు అయితే కడతా ఉంటారండి. ఇక్కడ ఏ వారం అని ఏం లేదండి, ప్రతిరోజు అయితే దర్శనానికి వస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ సండే రోజు కానీ గురువు శుక్రవారాల రోజు అయితే కొంచెం ఎక్కువ పబ్లిక్ అయితే ఉంటారు. కానీ మిగతా రోజుల్లో మాత్రం కొంచెం తక్కువనే ఉంటారండి. ఇక్కడ వాహన పూజలు అనేది అయితే మంచి రోజులలో ప్రతిరోజు అయితే జరుగుతూనే ఉంటుందండి. ఇదైతే పొలంకు మందు కొట్టే డ్రోన్ అట అండి. నేను డ్రోన్ అంటే వీడియో తీసేదే ఉంటదేమో అనుకున్నా కానీ ఇంత పెద్దది మందు కొట్టడానికి ఉంటదని అయితే అనుకోలేదండి. అందుకే చిన్నగానైతే వీడియో తీసిన. ఇంకా బైకులు కార్లు అయితే ప్రతిరోజు అయితే పూజలు అయితే చేస్తూనే ఉంటారండి ఇక్కడ. ఇంకా పూజ అంతా అయిపోయింది, ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇంకా మా మన్మరాలు రాలే, మేము అందరం ఎక్కినామని ఆమె అయితే ఉరికి ఉరికి వచ్చి అయితే ఎక్కిందండి. ఇంకా తాతయ్య మీరు నన్ను వదిలిపెట్టే వెళ్తారా ఏంటి అంటూనే ఎక్కుతూనే ఉందండి. ఇంకా మేమైతే బయలుదేరుతున్నామండి. పూజ అయితే ఇక్కడ టెన్ వరకు అయిపోయింది. ఇంకా టెన్ థర్టీ లెవెన్ వరకు అయితే మా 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 ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అనుకున్నాం. కానీ ఇంకా కొంచెం లేట్ అయినే వెళ్ళినామండి. ఎందుకంటే మా వారు షాప్కి వెళ్ళి వచ్చిన తర్వాత వెళ్దామన్నారు. అందుకే ఇంకా నేనైతే బయలుదేరినాం. ఎక్కడికి వెళ్ళినా కూడా మా మన్మరాలు అయితే ఇలానే కూర్చుంటుందండి. ముందు కూర్చోకుంటే మధ్యలో మాత్రం ఇలానే కూర్చున్నది. కానీ ఈ వీడియో మాత్రం మా పాప చూస్తేనైతే చాలా కుళ్ళుకుంటుందండి. ఇక ఇంకా నేను లేనప్పుడు అన్ని తిరిగిర్రా మన్మరాలు వేసుకొని అని కూడా అంటనే ఉంటుంది. ఇట్లనైతే కూర్చొని ఇంకా జోక్స్ చెప్పుకుంటూ ఇట్లనైతే ఇంటికైతే వచ్చినాం. ఇంకా మధ్యాహ్నం అయితే వేరే బ్లాగ్లో వస్తుందండి. ఇంక ఈవినింగ్ అయితే చిన్నగానైతే సెలబ్రేషన్స్ అయితే చేసినామండి. ఇంకా మా అక్క కూతురు ఉంది కదా అని వాళ్ళైతే కేక్ తెప్పించారు, సర్ప్రైజ్ అట అని. సర్ప్రైజ్ ఏముంది అని అంటే కేక్ కట్ చేయించడం, మా అక్క లేదు కాబట్టి నేనే కేక్ కట్ చేపిస్తా అని అయితే కేక్ అయితే తీసుకొచ్చి ఇంకా నైట్ అయితే కేక్ కట్ చేసినామండి. మధ్యాహ్నం మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కానీ అక్కడ మా మేనగోడలికి ఒడి బియ్యం పోసేది, అది ఒక పార్ట్లో వేరే తీద్దామని అయితే ఇంకా నేను అదైతే ఏమి ఇందులో పెట్టలేదండి, వేరే వీడియో చేస్తా అని. ఇంకా ఇక్కడనైతే మేమైతే ఇలా కేక్ కట్ చేసినామండి. ఇంకా మా పాప లేకున్నా కూడా ఇలా చేసుకోవడం నాకు కొంచెం బాధనే అనిపించిందండి. ఎందుకంటే తనకి వెళ్ళి మేము కేక్ కట్ చేపియలే, ఇంకా మేము ఇక్కడ సెలబ్రేషన్స్లో మా పాప కూడా లేదు కదా అని కొంచెం బాధ కూడా అనిపించింది. కానీ అంతే కదా అండి, వాళ్ళ చదువుల వలన అసలు రెండో నెల అంటే ఇంకా ఎప్పుడు మాకు ఎగ్జామ్స్ టైమే అవుతుందండి. ఇంకా బర్త్డేకి మా చెల్లి వాళ్ళ పాప, మా చెల్లి ఇంకా వాళ్ళంతా వీడియో కాల్ చేస్తే మేమైతే మాట్లాడుతున్నామండి. ఇంకా వీడియో కాల్ చేసి కేక్ కట్ చేస్తున్నారా లేదా అని, ఏం చేస్తున్నారా అని వాళ్ళు కూడా చూస్తూనే ఉంటారండి. ఎందుకంటే మా పాప లేదు కదా వీళ్ళు కేక్ కట్ చేయరని చూస్తూ ఇట్లనైతే వీడియో కాల్ చేస్తూ చూస్తూ మేమైతే మాటలలోనైతే కొంచెం అయితే సంతోషంగానే అనిపించిందండి. మా పాప లేకపోయినా కూడా మా అక్క వాళ్ళ పాప వచ్చింది కదా, అందుకే కొంచెం సంతోషంగా కూడా అనిపించింది. చిన్నగానైతే ఇట్లా సెలబ్రేషన్ చేసుకున్నామైతే మీకైతే చిన్నగా షేర్ చేసిందండి. వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయండి. అసలు నాకు కూడా వీడియోస్ పెట్టాలని అనుకుంటున్నా కానీ అసలు వేరే ఇంకా ఫంక్షన్స్కి వెళ్ళడం లేట్ అవ్వడం అట్లనైతే జరుగుతుందండి లేట్ కావడం వలన. ఇంకా నేను ఇంకా అందరం అయితే ఈరోజు ఇట్లనైతే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నామండి. మా అమ్మ దగ్గర ఇంకా మా అక్క దగ్గర వీళ్ళ దగ్గర కూడా నేనైతే ఆశీర్వాదం తీసుకున్నా. మా వారి దగ్గర కూడా తీసుకున్నా కదా అండి, మార్నింగ్ మార్నింగే తీసుకున్నా. ఇప్పుడు కూడా ఇంకా కేక్ కట్ చేయడం మొత్తం అయిపోయినాక కూడా మా వారి దగ్గర మళ్ళీ ఆశీర్వాదం అయితే తీసుకున్నా అండి. ఇంకా అందరి దీవెనలు ఉండ ఉండాలి కదా, పెద్దల దీవెనల, ఇంకా ముందైతే భర్త దీవెన ఉండాలి మనకు. అందుకోసమే నేనైతే ఇట్లా దీవెన అయితే తీసుకున్నా అండి. మా వారైతే నన్ను ఇలాంటి ఇంకెన్నో పెళ్లి రోజులు మనం జరుపుకోవాలి, మనం సంతోషంగా ఉండాలని అయితే దీవించిండండి. ఆ దీవెన నాకైతే కొత్తగా సంతోషంగా కూడా అనిపించింది. తాతయ్య అమ్మమ్మకి ఏం గిఫ్ట్ ఇవ్వలేదా అంటే ఫ్లవర్ వాజ్ తీసి అయితే గిఫ్ట్ ఇచ్చిరండి. నాకైతే భలే నవ్వు వచ్చేసింది. ఇంకా అమ్మును అక్క అయితే మమ్మల్ని అయితే ఆశీర్వదించిరండి. చిన్నగానైతే మీకైతే ఇట్లనైతే షేర్ చేసిన అండి. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. Thank you.